హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బిక్కవోలు విఘ్నేశ్వర ఆలయానికి వచ్చి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి విఘ్నేశ్వరుడిని, స్థల పురాణం చూడండి. డైరెక్ట్ గా చూడలేని వాళ్ళు ఈరోజు విఘ్నేశ్వర ఆలయాన్ని చూడండి. విఘ్నేశ్వర విగ్రహాలు చూడండి. చెవిలో చెప్పుకుంటే పనులు అవుతాయి. వీక్షించి తరించండి. వీక్షించిన విఘ్నేశ్వర ఆలయాన్ని. ఈరోజు భక్తులతో చాలా రద్దీగా ఉంది ఆలయం. కొత్త సంవత్సరం సందర్భంగా చాలా మంది భక్తులు క్యూ లైన్ లో వస్తున్నారు. ఆలయం ఎదురుగా శివలింగాలు ఉన్నాయి చూడండి. నాగేంద్ర స్వామి ఉన్నారు. ఇక్కడ ప్రతిష్ఠ కూడా చేసుకుంటున్నారు. ఎలుక వాహనము విఘ్నేశ్వరుడికి. ఇక్కడ హోమాలు చేస్తూ ఉంటారు. ఇది గుడి బయట వాతావరణం. ఇది పచ్చని వాతావరణంలో ఈ స్వామి వెలిసారు. చెవిలో ఏ కోరికైనా సరే చెప్పుకుంటే తప్పకుండా తీరుతుంది. అలాగే గర్భిణీ స్త్రీలు ఆరు నెలలు దాటిన తర్వాత అయితే గర్భగుడిలోకి వెళ్ళకూడదు, బయట నుంచి చూడొచ్చు. అలాగే ఎయిడ్స్ ఉన్న వాళ్ళు కూడా చూడకూడదు. గుడి లోపల వాతావరణం చూడండి. గుడి బయట ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు అలా భక్తులు. ఇలాగా ఆ విఘ్నేశ్వర స్వామికి గరిక పూసలు అంటే ఇష్టం చాలా. గరికతో పూజ చేయాలి. భక్తులతో చాలా రద్దీగా ఉంది ఆలయం.
ఈరోజు న్యూ ఇయర్ డే సందర్భంగా ఎక్కువ మంది భక్తులు వస్తూ ఉన్నారు.
ఇంకా అయిపోయిందా లేదా?
విఘ్నేశ్వరుల చెవులు ఉంటూ ఉంటారు చూడండి.
ఆ పక్కన ఆ పక్కన లైన్లో ఉండాలి, అలా రండి. లైన్లో ఉన్నారండి, వాళ్ళ దారి వండి.
చూడండి,
మీరు వచ్చండి. ఏంటి అయిపోయినా కూడా వచ్చారండి. మీరు ఎలా ఉన్నారా? వాళ్ళకి ఇచ్చండి దారి ఇవ్వండి. ఇలా వచ్చినాం, ఇలా పైకి ఏండి, ఇలా ఏంటి ఇలా
యూట్యూబ్ లైవ్ అండి ఇది.
వచ్చండి, మళ్ళీ వచ్చండి. మీరు రావాలి, మీరు
సరే,
సత్యబాబు గారు అలా తీయండి.
తీయకూడదు అలాగా.
అయితే
నన్ను తీయమంటాడు బాబుని, తిడతారు. తీయకూడదు అలాగా, తిడతారు చెప్తున్నాను.
డైరెక్ట్ చూడలేని వాళ్ళు ఇలా చూస్తారండి.
వాళ్ళు వీడియో కాల్ అండి,
అంతే అండి, అంతే.
అందరూ చూస్తారు జనాలు.
తీయకూడదండి వీడియో అయితే.
Okay okay.
అమ్మా రండి.
చూడండి బయట బయట వాతావరణాన్ని. ఇప్పుడు ప్రదక్షిణాలు చేసే మార్గం చూద్దాం. భక్తులు ఫోటోలు తీసుకుంటున్నారు చాలా మంది. బయట చిన్న గుళ్ళ పెట్టారు చూడండి. శంకరాచార్య ఫోటో ఉంది. ఈ విధంగా ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు భక్తులు. ప్రదక్షిణలు చేస్తే కూడా ఆంజనేయ వినాయకుడికి ఐదు ప్రదక్షిణలు అంటే ఇష్టం. ఐదు ప్రదక్షిణాలు చేస్తే కోరికలు తీరుతాయి అంటారు. ప్రదక్షిణాలు చేసి దండం పెట్టుకుంటే స్వామికి ఇష్టం అన్నమాట. కొత్త సంవత్సరం సందర్భంగా భక్తులు అయితే చాలా ఎక్కువ మంది స్వామివారి దర్శనానికి అయితే వస్తున్నారు. క్యూ క్యూల్లో ఉన్నారు చాలా మంది జనాలు. చూడండి, క్యూ లైన్ లో చూస్తున్నారు ఎక్కువ మంది.
నాలుగు నాలుగు తీసుకో
డైరెక్ట్ గా మనం చూడలేని సందర్భంలో ఈ వీడియో చూసి మీరు లైవ్ చూడండి. చూడండి ఇక్కడ వందే నిరంతర సమస్త
తెలిసి
కళాకలాపం సంపత్కరం భవహరం గిరిజాకుమారం లంబోదరం గజముఖం ప్రణవస్వరూపం లక్ష్మీ గణేశ మకిలాశ్రిత కల్పభోజం అని చూడండి. ఇక్కడ ఈ స్తోత్రాన్ని చదువుకుంటే మంచిది స్వామివారికి. అలాగే చూడండి, భక్తుల రద్దీ పెరిగిపోతుంది. స్థల పురాణం కూడా ఒకసారి చూడండి.
స్థల పురాణం చూడండి ఒకసారి. స్థల పురాణము పదకొండు వందల సంవత్సరాల చరిత్ర ఉన్న బిక్కవోలు ఆలయం అట. చూడండి, ఆంధ్రప్రదేశ్లోనే అతి ప్రాచీన క్షేత్రంలో ఒకటి. గోదావరి తీరంలో ఉన్న బిక్కవోలు గొప్ప ఆధ్యాత్మిక చారిత్రక విశేషాలు కలిగిన తూర్పు చాళుక్యులు ఇది నిర్మాణం చేశారు. ఈ క్షేత్రంలో మొదట చాళుక్య విక్రముని పేరిట దీనికి ఏమని పేరు అంటే విక్రమపురం అని పేరు కూడా ఉంది. అంచేత ఇది చాలా పవర్ఫుల్ ప్లేస్. ఈ విగ్రహానికి ప్రత్యేకత ఏంటంటే రోజు రోజుకి విగ్రహం పెరుగుతూ ఉంటుంది. సో చూడండి, ఇక్కడ ఈ స్వామివారిని చెవులో మాట చెప్పుకుంటే చూడండి, స్వామివారి ఆలయంలో భక్తి విరాళంతో నిత్యానందం జరుగుతూ ఉంటుంది. ఈ స్వామివారికి చెవిలో మాట చెప్పుకుంటే ఏ పనైనా కూడా జరుగుతుంది. అది చూడండి, సో చెవిలో చెప్పుకున్న కోరికలు తీరి మరలా కూడా స్వామివారి పునర్దర్శనం చేసుకుని శ్రీ స్వామివారికి అన్నప్రసాదాలు స్వీకరించి శ్రీ స్వామివారిని నిత్యాన్నదానంలో విరాళాలు ఇవ్వడం కూడా మంచిదన్నమాట. మీకు ఏ కోరికైనా అనుకుంటే కనుక స్వామివారి చెవిలో చెప్పుకోవాలి. ఓకేనా? స్వామివారి విగ్రహం పెరుగుతూ ఉండడం కూడా ఇక్కడ దేవుని యొక్క విశేషం అన్నమాట. చూడండి, బయట వాతావరణం చూస్తాను. సో ఇక్కడ కుంకుమ బొట్లు అవి పెట్టుకుంటారు చూడండి. ఇలాగా కుంకుమ తీసి స్వామివారి కుంకుమ తీసి పెట్టుకుంటారు అందరూ. అలాగే ఇక్కడ హోమాలు చేస్తారు. హోమం, లక్ష్మీ గణపతి హోమం అవి కూడా ఇక్కడ చేస్తూ ఉంటారు. ప్రతి బుధవారం కూడా స్వామివారికి ఉండ్రాలు చేసి నైవేద్యం పెడుతూ ఉంటారు. అది కూడా అనుకున్న కోరికలు నెరవేరుతాయని. ఇప్పుడు ఈ గుడిని ఇంకా డెవలప్ చేద్దామని అనుకుంటున్నారు. మీకు ఒక్కసారి చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి విగ్రహాన్ని, స్వామివారి విగ్రహాన్ని ఒకసారి తిలకించండి. భక్తి జనాలతో చాలా రద్దీగా ఉంది ఆలయం. జాగ్రత్తగా గమనించండి విగ్రహాన్ని. అడుగడుగో వినాయకుడు, అడుగు వినాయకుడు, అడుగు స్వామివారిని కళ్ళారా తనివి తీరా చూసి తరించండి. చూడడం కుదరలేని వాళ్ళు కూడా చూడండి. చూడండి భక్తులు ఎంతో ఎన్నో కోరికలు తీరాలని భక్తులు స్వామివారి నమ్మకంతో వస్తూ ఉన్నారు. అలాగే కోరికలు కూడా తీరుతున్నాయి. వినాయకుడు స్వామివారు భక్తులు కోరికలు చెప్పుకుంటున్నారు. స్వామివారిని తిలకించండి. భక్తులు స్వామివారిని చెవులో కోరికలు చెప్పుకుంటున్నారు.
చెప్పలేమండి. మీరు మీరు కొట్టేస్తారు కానీ మీరు ఉండట్లేదు కదా. చేతిలో ఇదివరకు విడివిడిగా ఉండేది, ఇప్పుడు ఎక్కడ చేతిలో కొట్టేస్తారు
పండుగలప్పుడు కూడా
వ్యాపారాభివృద్ధి ఉద్యోగాభివృద్ధి దీర్ఘ సుమంగళీ సరస్వతీ కటాక్ష సిద్ధిరస్తు అఖండ విద్యాభివృద్ధిరస్తు.
ఇదిగో పంతులు గారు అందరినీ దీవిస్తున్నారు చూడండి.
తీసుకురండి.
లోపలికి.
నమస్కారం చేస్తే కొబ్బరికాయ కొట్టించారా? తీసుకోండి, తీసుకోండి, డైరెక్ట్.